Gundaram village Vantela Chandana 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 Begum Ramanareddy Gundaram Shyamala Ramanareddy Urusu Savitri Urmad B B Naseem B Naseem B Asgari Begum Begum Nagamani Nagamani. Next Nizamabad rural Tirumanpalli village.
Congress party మండల పార్టీ అధ్యక్షులు, తర్వాత సీనియర్ నాయకులు అందరూ కూడా పేరు పేరున అధికారులకు అందరూ కూడా నమస్కారం నమస్కారం. మరి నిజామాబాద్ రూరల్ మండలం మోపాల నుండి ఇరవై ఐదు, డిచ్పల్లి నుండి డెబ్బై, మరి జక్రాన్పల్లి నుండి పదిహేను, జక్రాన్పల్లి యాభై, ఇందల్వాయి నుండి పదిహేను, సిరికొండ నుండి పదిహేడు, మొత్తం రెండు వందల ఎనిమిది అంటే రెండు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు ఇవాళ మనము గవర్నమెంట్ చెక్కుల ద్వారా కళ్యాణలక్ష్మి పంచబోతా ఉన్నాం. మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత మరి తల్లిదండ్రులకు భారం కావద్దని చెప్పి మరి వాళ్లకు ఇంటి కొరకు కానుకగా ప్రభుత్వం తరపున మనం చెక్కులు ఇస్తాం. మీకు అందరు కూడా ఈ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఎక్కడ టైం తీసుకోకుండా మీకు రెండు విషయాలే చెప్పదలుచుకున్నాం. ఒకటేంటంటే ఇందిరా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఇప్పుడు సంవత్సరంన్నర అయింది. మీరందరూ దీవెనలతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇప్పుడు సంవత్సరంన్నర అవుతా ఉంది. మరి ఈ సంవత్సరంన్నరలో ముఖ్యంగా మహిళలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఆర్టీసీ బస్సు ఉచితమే కాకుండా మరి రెండు వందల యూనిట్ల కరెంటు, అదేవిధంగా మరి వాళ్ళ మనకు మహిళలందరూ కూడా ఇంటింటికి మరి సన్నబియ్యం కార్యక్రమం కూడా ఒక్కొక్కలకు ఆరు ఆరు కిలోలు చొప్పున మరి సన్నబియ్యం ఇవ్వడము, అదేవిధంగా ఇలా ఇందిరమ్మ ఇండ్లు కూడా గతంలో పది సంవత్సరాలు మనము ఒక పేదోడి కల ఉండే, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇల్లు తప్పితే మళ్ళీ పదేళ్ళు మనకు రాలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఎంతోమంది ఎన్నో కలలు కన్నారు మన పేదోడికి ఇల్లు వస్తుందని చెప్పి. ఇవాళ మనం వచ్చిన తర్వాత సంవత్సరం లోపలనే మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. అది వేళ గ్రౌండ్ కూడా అయినాయి. ఇవాళ ముగ్గు పోసుకుంటే దగ్గర దగ్గర మూడు వేల రెండు వందల మందికి మనం ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో చాలా కొన్ని అనుమానాలు ఈ ప్రతిపక్షాలు వాళ్ళు అప్పుడు చేయలే, కానీ మరి ఇలా వాళ్ళు మా కొన్ని కొన్ని విషయాలు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి మాట్లాడుతూ ఉన్నారు. మీకు అందరు కూడా ఒక భరోసా ఇవ్వదలుచుకున్నాం. ఈ సందర్భంగా ఎవరైతే ఇండ్లు కట్టుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సొంత జాగాలో వాళ్ళ ఇష్టం ఉన్నట్టు నాలుగు వందల నుండి ఆరు వందల క్యూబిక్ మన ఏమంటారు స్క్వేర్ స్క్వేర్ ఫీట్ చదరపు అడుగుల వరకు మీరు ఇల్లు కట్టుకోవచ్చు, మీ ఇష్టం ఉన్న రీతిలో కట్టుకోవచ్చు. ఆరు వందలు దాటితే కానీ నాలుగు వందలకు తక్కువ ఉన్నా కానీ మన ఎందుకంటే అది కంప్యూటర్ లింక్ ఉంటుంది, దానికి ఒక యాప్ ఉంటుంది కాదు, యాప్ అది మనకు యాక్సెప్ట్ చేస్తలేదు, దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఉంటుంది కాబట్టి మనం ఏదేమైనా ఎక్కువ తక్కువ ఉంటే కూడా యాక్సెప్ట్ చేయదు. అది నాలుగు వందల నుండి ఆరు వందల చదరపు అడుగుల వరకు మీరు ఇల్లు కట్టుకోవచ్చు. మీకు మంచి డిజైన్ కూడా మనకు హౌసింగ్ వాళ్ళు ఇస్తారు. ఆరు వందల చదరపు అడుగులు అంటే మీకు మంచిగా రెండు బెడ్రూమ్లు వస్తాయి, రెండు రెండు బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను, రెండు బాత్రూమ్లు కూడా వస్తాయి, మళ్ళీ తంతలు కూడా వస్తాయి పైకి. సో ఈ విధంగా కట్టుకోండి. మరి మీకు విడతల వారీగా పునాదుల వరకు కట్టుకున్న తర్వాత ఒక ఇన్స్టాల్మెంటు, తర్వాత స్లాబ్ వేసిన తర్వాత ఇంకొక ఇన్స్టాల్మెంటు, తర్వాత గోడలు కట్టుకున్న ఇంకో ఇన్స్టాల్మెంటు, తర్వాత మన లాస్ట్లో ఫైనల్గా ఫ్లోరింగ్ కానీ మనం కలర్ వేసినప్పుడు ఇంకో ఇన్స్టాల్మెంట్, నాలుగు ఇన్స్టాల్మెంట్లో మీకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఎవరికైతే ఆర్డర్స్ వచ్చినాయో, ఇల్లు కట్టుకోవడానికి అనుమతులు వచ్చినాయో వాళ్ళందరూ కూడా గట్టిగా నూటికి నూరు శాతం డబ్బులు ఇప్పిస్తాం, అది అనుమానం లేదు. కాకపోతే లేని వాళ్ళకి ఇప్పుడు రెండో విడతల ప్రభుత్వం భూమి లేని వాళ్ళకు డెబ్బై ఐదు గజాల భూమి ఇచ్చి మరి వాళ్ళకు ఇంకా మళ్ళా ఇల్లు కూడా శాంక్షన్ చేసే కార్యక్రమం ఉన్నది. అది రెండో విడత అంటే ఎప్పుడో కాదు, మళ్ళీ ఒక మూడు నాలుగు నెలల లోపలనే మీరు అవసరం ఉంటే దసరా లోపలనే మనము మళ్ళీ ప్లాట్లు పంచుకొని మీకు అందరు కూడా మళ్ళీ ఇల్లు లేని వాళ్ళకు కూడా, అంటే జాగ లేని వాళ్ళకు ప్రభుత్వం ఒక లక్ష్యం క్లియర్గా ఉంది. రాబోయే ఎన్నికల వరకు ఇంకా మూడున్నర సంవత్సరాల వరకు మరి తెలంగాణలో ముఖ్యంగా మన నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కానీ మరి ఇండ్లు లేని నిరుపేదలు ఎవరు ఉండకూడదు అన్నది ప్రభుత్వ లక్ష్యం. ఆ ఇండ్లు కూడా అందరు కూడా మరి ఇందిరమ్మ ఇండ్లు అన్నీ కూడా మహిళల పేరు మీదనే ఇస్తూ ఉన్నాం, వాళ్ళ వాళ్ళ పేరు మీదనే రిజిస్ట్రేషన్ అవుతాయి కాబట్టి మహిళల పేరు మీదనే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఉన్నాం. దాంట్లో ఇంకా ఏం అనుమానం లేదు, మీకు అందరు కూడా నూటికి నూరు శాతం అందరు కూడా ఇండ్లు ఇండ్లు ఇస్తాం. ఇక కొంతమందికి ఇండ్లు జాగలేని వాళ్ళకు కూడా జాగలు ఇస్తాం. తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అక్కడక్కడ కొని కట్టిరు, ఇన్కంప్లీట్గా ఉన్నాయి, అవి కూడా జాగలేని వాళ్ళకి అలాట్ చేద్దామనే ఆలోచన ఉన్నది. కాబట్టి మరి ఒక ఆరు ఏడు నెలల్లో లేకుంటే రెండో విడతలో మొత్తం నూటికి నూరు శాతం అందరు కూడా ఇండ్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ కొంతమంది ఎవరికైనా రాకపోవచ్చు ఏదో కారణాలతో, అంటే మీకు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎలిజిబుల్ ఉంటే ఒకళ్ళకే వస్తుంది మొదటి విడత. లేదంటే ఇంకా ఒక స్లాబ్ ఇల్లు ఉందనుకోని దాన్ని కూలగొట్టుకున్న ఒక్కొక్కసారి ఇంకో ఇల్లు ఇయ్యరు. ఈ అన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, దాన్ని కూడా రిలాక్సేషన్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఇంకా ముఖ్యంగా ఇప్పుడు కొంతమంది ఇటు ఎట్లాగో మాకు ఇల్లు లేదు కదా, ఇల్లు కట్టుకుందామని మంచి ముహూర్తం చూసుకొని ఇల్లు స్టార్ట్ చేశారు, కొంచెం పునాదుల వరకు తవ్వుకున్నారు. మరి వాళ్ళకు కూడా ఇప్పుడు యాప్ యాక్సెప్ట్ చేస్తలేదు. అది రెండో విడతలో మనం ఒక నెల రెండు నెలల తర్వాత ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇళ్ళలో ఇంక్లూడ్ చేసి వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేపిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ మహిళల పట్ల మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు మీకు అంటే సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు, ఐదు సంవత్సరాలకు గాను ఒక లక్ష కోట్ల రూపాయలను మనము ఒక కోటి మంది మహిళలకు మితి లేకుండా రుణాలు ఇచ్చి మహిళా సంఘాల ద్వారా మనము మరి మహిళలను స్వయం ప్రతిపత్తి కింద అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద, ఎంపవర్మెంట్ కింద వాళ్ళు ఆర్థికంగా స్వలంబన కొరకు ఈ కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. గతంలో మనము మరి ఐకేపీ కానీ ఇంకా ఇంకా ఇందిరాక్రాంతి పథకం కింద ఓన్లీ పాల పాలు కోళ్ళు పెంచుడు ఇంకా చిన్న చిన్నవి ఉంటుండే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరు కూడా తెలుసు, ఇవాళ మీరు మరి అంటే వడ్లు కొను కార్యక్రమం కూడా ఐకేపీ వాళ్ళకు మనం సెంటర్స్ ఇచ్చినాం. అదేవిధంగా ఇలా రైస్ మిల్లు పెట్టుకోవచ్చు, పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, సోలార్ ప్లాంట్లు పెట్టుకోవచ్చు, మొన్న బస్సులు కూడా మీకు ఇచ్చినాం. మీరు మీ సంఘాల ద్వారా బస్సులు, ఆర్టీసీ బస్సులను, ఎలక్ట్రిక్ బస్సులు కొనుక్కొని ఆర్టీసీకి మీరు అంటే కిరాయి కూడా ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా విషయం కాదు, మన తెలంగాణ చిన్న రాష్ట్రం, ఇవాళ మన జనాభా ఉన్నదే నాలుగు కోట్ల మంది, మరి దాంట్లో రెండు కోట్ల మంది మహిళలు ఉన్నారు, కోటి మంది మహిళలు మీరందరూ కూడా స్వలంబన కింద మరి మహిళా అభివృద్ధి కొరకు ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. కాబట్టి దీని అంట్లో మేము భాగస్వాములు కావాలా, తప్పకుండా ప్రభుత్వం యొక్క స్కీమ్ను మీరు అంటే ఉపయోగించుకోవాలా. మీరందరూ కూడా మరి అవసరమైతే మన తల్లిదండ్రుల మీదనో భర్త మీదనో లేకుంటే పిల్లల మీద ఆధారపడకుండా మీరే ఇంటికి ఇంకా ఉంటుంది, నా చే మీ నా చేతిలో డబ్బులు ఉన్నాయి బ్యాంక్.